నమస్కారం, ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ అని పేర్కొంటూ ఇవాళ నిన్న భారతదేశంలో ఈయూ నేతలతో మోడీ చర్చలు ఫలించినాయి. భారత్ ఈయూ నడుమ ప్రపంచ చరిత్రలోనే భారీ వాణిజ్య ఒప్పందం కుదిరింది. ఒక రకంగా చెప్పాలంటే ఆరు నెలల సంతకాలు పూర్తి అవుతే, అంటే సాంకేతిక అంశాలు చూసుకోవాలి, తర్వాత ఆరు నెలల తర్వాత వన్ ఇయర్ లోపట ఈ మొత్తం అమల్లోకి వచ్చే అవకాశం ఉన్నది. దీనిలో ప్రధానంగా మనం చూడాల్సింది ఏంటంటే స్వేచ్ఛా వాణిజ్యం ఒప్పందం ఖరారు నేపథ్యంలో చేతులు కలిపిన మన యూరోపియన్ కౌన్సిల్ అధ్యక్షుడు ఆంటోనియో కోస్తా, ప్రధాని నరేంద్ర మోడీ, అట్లాగే యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు కూడా ఉర్సులా వాలేర్ వాండేర్ లేయన్ అనే ఆమె కూడా ఈ ముగ్గురు కలిశారు. మొన్న రిపబ్లిక్ దినోత్సవాల ముఖ్య అతిథులుగా వెళ్ళి వచ్చేశారు. ఆ సందర్భంగా మన భారతదేశంలో ఒక రకంగా చెప్పాలంటే మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ అనే పేరు మీద దీని ప్రపంచంలో అతిపెద్ద ఈయూతోని, యూరోపియన్ యూనియన్తో జరిగిన ఒప్పందం. అంతర్జాతీయ వాణిజ్య చరిత్రలోనే మనం చూసుకుంటే నూతన శకానికి తెరలేచింది. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న భారత్ యూరోపియన్ యూనియన్ ఈయూ నడుమ చారిత్రాత్మక స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం ఎట్టకేలకు ఖరారైంది. యూరోపియన్ కౌన్సిల్ అధ్యక్షురాలు అధ్యక్షుడు ఆంటోనియో కోస్తా, యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు ఉర్సులా వాండేర్ లేనియన్తో ప్రధాని నరేంద్ర మోడీ మంగళవారం జరిపిన శిఖరాగ్ర చర్చల్లో ఈ చిరస్మరణీయమైన ఘట్టం ఆవిష్కృతమైంది. దాంతోపాటు ప్రాధాన్యత పరంగా కూడా, అంటే అంతర్జాతీయ వాణిజ్య ఒప్పందాలన్నింటికి కూడా ఎఫ్టియు ఈ తల్లి వంటి దాన్ని మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ అనేది దాని మీద అభివర్ణిస్తున్నారు. ఇది అమల్లోకి వస్తే ఇరు పక్షాల నడుమ వార్షిక వార్షికంగా సుమారు నాలుగు వందల కోట్ల యూరోల మేరకు తగ్గనున్నాయి ఈ సుంకాలు. యూరప్ కార్లు, వైద్య పరికరాలు, వైను తదితరాలపై టారిఫ్లు దిగొస్తాయి. మొత్తంగా అక్కడి దేశాల దిగుమతులన్నింటిపైన సుంకాలు భారీగా తగ్గుతాయి. యంత్ర పరికరాలు, రసాయనాలు, ఫార్మా ఉత్పత్తులపై ప్రస్తుతం ఉన్న భారీ టారిఫ్లు దాదాపుగా కనుమరుగు అవుతాయి, లేకుంటే నామమాత్రంగా ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే భారత ఎగుమతుల్లో చాలా వాటిపై సుంకాలు వచ్చే ఏడేళ్ల వ్యవధిలో తొంభై నుంచి వంద దాకా వంద శాతం దాకా తగ్గనున్నాయి. ఈ తగ్గింపు వస్తుత్పత్తులతో పాటు సేవలకు కూడా వర్తిస్తుంది వర్తిస్తుంది. మొత్తం మీద తొంభై మూడు వస్తువులపై సుంకాలు ఎత్తివేతకు ఇరుపక్షాలు అంగీకరించాయి. ఒక రకంగా చెప్పాలంటే ఐదు వందల బిలియన్ డాలర్ల పెట్టుబడులు ఇవాళ పెట్టవచ్చు మనం. ఈ దశాబ్దం ఆఖరి నాటికి ఒక రకంగా చెప్పాలంటే వంద బిలియన్ డాలర్లు మనం సాధిస్తామని అనుకుంటున్నాం. ఇంధన వారోత్సవాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా వెల్లడి చేసిండ్రు. పెట్టుబడులతో ముందుకు రావాలని వ్యాపారవేత్తలకు పిలుపునిచ్చారు. అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే మదర్ ఆఫ్ ఆల్ డీల్స్లో మనకు బాగా ప్రపంచానికి స్థిరత్వం వస్తుంది అన్న మోడీ. ఎందుకంటే ఇవాళ అమెరికా పెంచుతున్న సుంకాల మోతకు అమెరికాకు తగిన బుద్ధి చెప్పాలంటే తప్పనిసరిగా ఈ వస్తువుల మీద మనకు ఈ పద్దెనిమిది ఏళ్లుగా ఎదురు చూస్తున్న ఈ ఒప్పందం చర్చోపచర్చలు కొనసాగి చివరికి మరి ఈ ఒక ఒప్పందానికి అయితే వచ్చిండ్రు. ఇది వన్ ఇయర్ తర్వాత అమలైనా కూడా చాలా ప్రపంచంలో పెను మార్పులకు దారితీస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే లాంఛనంగా సంతకాలు జరగడానికి మరొక ఆరు నెలలు, అమల్లో రావడానికి ఇంకో సంవత్సరం పట్టినా కూడా ఇతర అంశాలు కూడా మనకు తోడైనాయి. ఉదాహరణకు ఈ పన్నెండు ఒప్పందాలు పూర్తిగా అంటే ద్వైపాక్షిక వాణిజ్యానికి ఊపునిచ్చే దిశగా పన్నెండు ఒప్పందాలు కూడా శిఖరాగ్ర భేటీ సందర్భంగా ఖరారైనాయి. వాటితో పాటు మరో రెండు కీలకమైన ద్వైపాక్షిక ఒప్పందాలు కూడా ఖరారైనాయి. అందులో ఒకటి రక్షణ భద్రతకు సంబంధించింది కాగా మరొకటి భారత్ నుంచి ప్రతిభావంతులను అంటే నైపుణ్యం ఉన్న వాళ్ళను యూరోప్లో మరింత మెరుగైన ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా కూడా మరి వీలు కల్పించేది ఉన్నది. అమెరికా ఎక్కడైతే నైపుణ్య కార్మికులు కానీ నైపుణ్య రంగాలలో ఉన్న ప్రతిభావంతులు కానీ ఆహ్వానించే క్రమంలో హెచ్ వన్ బి వీసా ఇవ్వడం లేదు కదా. ఇవాళనే టెక్సాస్ గవర్నమెంట్ ఒక చట్టం చేసింది. ఏమనంటే మీరు ప్రతిభావంతులను తీసుకురావాలనుకుంటే మొట్టమొదటి మా పర్మిషన్ తీసుకోండి. భారత్ మన అమెరికా ప్రభుత్వం జాతీయ ప్రభుత్వం కాదు తీసుకున్నది, ఇప్పుడు నిన్న టెక్సాస్ కూడా తీసుకున్నది. ఏమని తీసుకుందంటే ఇందులో స్పష్టంగా మీరు మీ కంపెనీకి ఫలానా ఇండియా నుంచో ఇంకే దేశం నుంచో ఎవరైనా రావాలనుకోండి, ప్రతిభావంతులు తీసుకోవాలంటే మొట్టమొదటి మన దగ్గర వాళ్ళు లేరని సర్టిఫికేట్ ఇవ్వాలి మేము, అంటే మీరు పర్మిషన్ కోసం అప్లై చేయాలి. ఇటువంటి అనుభవం ఉన్నవాళ్ళు మన రాష్ట్రంలో లోకల్ ఫస్ట్, అమెరికా ఫస్ట్ అని ట్రంప్ అంటుంటే టెక్సాస్ గవర్నర్ ఏమంటున్నారంటే లోకల్ ఫస్ట్, మన మన లోకల్గా ఉన్న వాళ్ళు ఉంటే తీసుకోండి, లేదు అంటే ఎందుకు లేరో మేము పరిశోధన చేస్తాం, లేరని మేము సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత మీకు తీసుకోవడానికి తగిన కారణాలు చూపెడితే అప్పుడు పర్మిషన్ ఇస్తామని ఒక మాట అంటున్నారు. అంటే ఇవాళ ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే హెచ్ వన్ బి వీసా విషయంలో అమెరికా కేంద్ర ప్రభుత్వం ఎంత పెద్ద ఎత్తున మన ఆంక్షలు విధిస్తుంది, అంతకంటే టెక్సాస్ ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసింది. అంటే ఈ దశలో మనము భారత్ నుంచి మనకు సరైన విధంగా మూ తోడ్కా జాబ్ అంటాం కదా, అది ఇవ్వడం జరిగింది. ఒక రకం చెప్పాలంటే ఈ ఒక రకం చెప్పాలంటే ఈ ఒప్పందం సవాళ్ళకు సమాధానంగా ఉంటుందని ఆయన ఓ రకంగా యూరోపియన్ కౌన్సిల్ అధ్యక్షుడు మన అంటోనియో కోస్తా కూడా అంటున్నారు. అంటే ఉదాహరణ చెప్పాలంటే ఉర్సులా అయితే మంచి మాట ఏమన్నదంటే భారత్ ఈయూ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం ఒక మైలురాయి వంటిదని యూరోపియన్ యూనియన్ కమిషన్ అధ్యక్షురాలు ఉర్సులా వాన్ డెర్ లేయర్ అన్నారు. వాణిజ్యాన్ని ఆయుధంగా వాడుతున్న వేళ ఈ ఒప్పందానికి ఎనలేని ప్రాధాన్యం ఉందని అంటున్నారు ఆమె. అమెరికా ఒట్టె ఒంటెద్దు పోకడకు ఉద్దేశిస్తూ మరొక నర్మగర్భంగా ఈమె ఆ వ్యాఖ్య చేసిందని అనుకోవచ్చు మనం. ఎట్లా అంటే అమెరికా ఒంటెందు పోకడను చేసుకొని చూపెట్టి మరి ఇటువంటి దుర్మార్గం చేస్తున్న అమెరికాకు సరైన బుద్ధి చెప్పడానికి అవసరమైన ఏర్పాట్లు చేసినట్టు లెక్క. ఒక రకంగా చెప్పాలంటే ఆమె అన్న మాటల్లో మరొకసారి మాట్లాడాలంటే మనకు అమెరికా ఒట్టెందు పోకడలను ఉద్దేశిస్తున్న అర్భగర్భంగా ఈ వ్యాఖ్యలు ఆమె చేశారు. వాణిజ్యపరంగా ప్రస్తుతం దేశాలన్నీ ఎదుర్కొంటున్న పెను అంతర్జాతీయంగా సవాళ్లకు పరస్పర సహకారం, సమన్వయమే అత్యున్నతమైన పరిష్కారం అని ఈ ఒప్పందం మరోసారి సందేశం ఇచ్చిందని అభిప్రాయపడ్డారు. మేం సాధించాం, ఒప్పందాలన్నింటికీ తల్లిగా చెప్పదగ్గ ఎఫ్టీఏను కుదుర్చుకున్నాము. ఏకంగా రెండు వందల కోట్ల మందికి అద్భుతమైన మార్కెట్, అంటే యూరోపియన్ దేశాలు ఇండియా కలిస్తే దాదాపు రెండు వందల కోట్ల పైగా అవుతారు కనుక ఒక రకంగా చెప్పాలంటే యూరోపియన్ దేశాల జనాభా అంతా రెండు వందల కోట్లకు ఉంటుంది కనుక ఈ ఒప్పందం చెప్పుకోదగదన్నారు. అట్లాగే ఇది ప్రపంచంలో రెండో నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలుగా నిలిచిన రెండు దిగ్గజాల మధ్య రెండో ఆర్థిక వ్యవస్థగా యూరోపియన్ యూనియన్ తెలుస్తుంది. మరి మూడు నాలుగో ఆర్థిక వ్యవస్థగా మనం ఉన్నాం, భారతదేశం ఉంది కనుక నాలుగు రెండో నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలు నిలిచిన రెండు దేశాల దిగ్గజాల గాథ అని కూడా ఆమె అభివర్ణించారు. ఇరుపక్షాలకు లాభదాయకరమైన రీతిలో ఒప్పందం కుదిరిందని ఉర్సులా పేర్కొన్నారు. ఈ ఈ ఒప్పందంతో భారత్ యూనియన్ భారత్ యూరప్ ఎగుమతులపై వార్షిక సుంకాలు ఏకంగా నాలుగు వందల కోట్లు తగ్గుతాయని, ఒక రకంగా మొత్తంగా వచ్చే అవకాశం ఉందని, యూరప్ టెక్నాలజీ పెట్టుబడులు, ఇన్నోవేషన్స్ పరస్పరం అందులో అందుబాటులోకి వస్తాయని, భారత్ ఈయూలో ఏ ఒక్కరికి ఆ స్థాయి ప్రగతి సాధ్యం కాదు కనుక ఇద్దరు కలవడం వల్ల రెండు ఆర్థిక వ్యవస్థల ద్వారా పూర్తి స్థాయిలో జరుగుతున్నామన్నారు. ఒక రకంగా చెప్పాలంటే పెద్ద ఎత్తున ఇవాళ యుద్ధాలతో శాంతి ఎప్పటికీ సాధ్యం కాదని భారత్ ఈయూ శిఖరాగ్ర సదస్సులో నేతలు అభిప్రాయపడ్డారు. పరస్పర విశ్వాసంతో కూడిన చర్చలే అందుకు ఏకైక మార్గమని ప్రధాని మోడీ, ఈయూ సారథులు ఉర్సులా, అంటోనియో కోస్టా స్పష్టం చేశారు. ఉక్రెయిన్, పశ్చిమాసియాలో స్థితిగతులు, ఇండో పసిఫిక్ యుద్ధంలో ఈ పరిస్థితులు చూసుకుంటే వాళ్ళ వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకోవడం మంచిదన్నారు. అంటే దీనిలో మూడు విషయాలు మాట్లాడుకోవాలి మనం. ఒకటి, అమెరికా ఏదైతే దుర్మార్గం చేస్తుందో, సుంకాల దాడి చేస్తుందో, యూరోపియన్ యూనియన్తో మీరు కనుక ఒప్పందం చేసుకుంటే బాగుండదు అన్నదో అందుకు చెంపదెబ్బ గోడదెబ్బ అన్నట్టు మనం రెండు చేసినాం. మొట్టమొదటిదేమో మొన్న ఇరాన్కు వ్యతిరేకంగా అమెరికా ప్రవేశపెట్టిన తీర్మానాన్ని వ్యతిరేకిస్తూ నలభై మూడు దేశాలు, ఇరవై ఏడు దేశాలు అటు పక్కన ఇరాన్కు స వ్యతిరేకంగా తీర్మానాన్ని సపోర్ట్ చేస్తే పద్నాలుగు దేశాలు అటు ఇటు కాకుండా నా ఉదర్ నా ఇతర్ అని వాళ్ళు ఉంటే మనము పాకిస్తాన్ నాలుగు దేశాలు మాత్రం ఇరాన్కు మద్దతుగా అమెరికా చేసిన ఏది ఎత్తుగడకు వ్యతిరేకిస్తూ అక్కడ మనం అమెరికా మన ఆ తీర్మానానికి వ్యతిరేకంగా ఓటేసినాం. ఇరాన్కు అనుకూలంగా మనం ఆ ఓటును వినియోగించుకున్నాం కనుక అదొక వాళ్ళకి చెంపదెబ్బ అవుతుంది అమెరికాకు. రెండవది ఏంది, గోడ దెబ్బ ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన ఈయూ వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవడం, ఇది ఒక రకంగా మనం వాడి చెంపదెబ్బ కొట్టినాం, ఇటు గోడ దెబ్బ కొట్టినాం. కనుక ఈ రెండింటితోని ఇప్పుడు అమెరికా దిమ్మ తిరిగిపోయి ఇవాళ అమెరికా ఏమంటుందంటే మన పట్ల మన సానుకూలంగా స్పందిస్తున్నది, సుంకాల యుద్ధం ఉండదని, సుంకాలు పెంచమని ఇట్లా రకరకాలుగా ప్రకటిస్తున్నది. చూద్దాం ఏం జరుగుతుంది. మొత్తం మీద మాత్రం యూరోపియన్ యూనియన్తో మనం ఏదైతే ఒప్పందం చేసుకున్నామో, మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ అంటున్నామో, దీన్ని పెద్ద ఎత్తున ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. అమెరికాకు మూ తోడుకారు జవాబు అంటాం, అంటే ముఖం మీద కొట్టినట్టు మనం జవాబు ఇచ్చినాం. ఇది ముందు ముందు దేని దారితీస్తుందంటే అమెరికా తప్పనిసరి మన పట్ల లొంగిపోవడానికి దా దారితీస్తుంది. యూరోపియన్ యూనియన్ ఈయూ కరెన్సీని నాశనం చేసి డాలరే రారాజుగా ఉండాలన్న అమెరికా అధ్యక్షుడి ఎత్తుగడలు పారలేదు. ఇప్పుడు బ్రిక్స్ దేశాలలో కూడా మనం మన లోకల్ కరెన్సీ వాడుకుందామని ప్రయత్నం చేస్తున్నాం. ఒక రకంగా చెప్పాలంటే ఈ ఒప్పందం రేపు రేపు దీనికి దారితీస్తుంది. ఇటు బ్రిక్స్ దేశాలు ఇరవై ఇరవై పద్నాలుగు దేశాలు ఉన్నాయి, ఇటు పక్కనేమో యూరోపియన్ యూనియన్, ఈ రెండు కలిస్తే ప్రపంచంలో ఆధిపత్యం పన్నుల మీద, సుంకాల మీద, వాణిజ్యం మీద, అట్లాగే రక్షణ రంగం మీద ఆధిపత్యం సాధిస్తున్న అమెరికాకు పెద్ద దెబ్బ అని నేను అనుకుంటున్నాను.